విజయనగరం జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజుపై సోషల్ మీడియాలో వస్తున్న కథనాలపై స్పందించారు. నేను ఎప్పుడూ మా పార్టీకి వ్యతిరేకంగా ఎక్కడ మాట్లాడలేదు. నాపై కూడా పార్టీ పెద్దలు ఎటువంటి వ్యతిరేకంగా మాట్లాడలేదు. నేను విజయనగరం జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా నాకు మా నాయకులు జగన్మోహన్ రెడ్డి అవకాశం కల్పించారు. దానికి అనుగుణంగా నడుచుకుంటున్నానని కానీ ఎప్పుడూ నేను పార్టీకి వ్యతిరేకంగా పనిచేయలేదు. నా భార్య టీడీపీలో చేరారని నేను చేరినట్లు అనడం సమంజసం కాదు. భార్య ఒక పార్టీ, భర్త వేరొక పార్టీలో ఉండకూడదా? నిజంగా నేను వేరే పార్టీ నాయకులతో కలిసి వాళ్ళ కోసం పనిచేస్తే ఇప్పటికే నన్ను మా పార్టీ క్రమశిక్షణ చర్యలు తీసుకునేది. తగిన ఆధారాలు లేకుండా నాపై అనర్హత వేటు వేశారు. దానిపై నేను కోర్టును ఆశ్రయించి గెలుచుకున్న ఎమ్మెల్సీని పదవుల కోసం ఎప్పుడు నేను పాకులాడలేదు అని నేను ఎప్పుడు కష్టపడి నాపై పార్టీ పెట్టిన బాధ్యత నిర్వర్తిస్తుంటాను.
కాబట్టి ఎవరైతే నా మీద తప్పుడు ఆరోపణలు చేశారో వాళ్ళని మీ క్రాస్ ఎగ్జామినేషన్ చేయాలి. వాళ్ళు ఏదైతే సాక్ష్యాలు అన్నీ పెట్టారో వాళ్ళందరినీ కూడా, విట్నెస్లు అందరినీ కూడా, దానికి సంబంధించిన వాళ్ళందరినీ కూడా తీసుకొని రమ్మనమని ఈ సంవత్సరం జనవరిలోనే పెట్టడం జరిగింది. దాని మీద ఎటువంటి మరి స్పందన కౌన్సిల్ నుంచి కానీ సెక్రటరీ జనరల్ గారి నుంచి కూడా రాలేదు. మళ్ళీ మొన్న ఆరో తారీఖు అనుకుంటా, ఆరు తొమ్మిదో తారీఖు తొమ్మిదో తారీఖున రమ్మనమని అయితే నాకైతే నోటీస్ రావడం జరిగింది. నేను వెళ్ళాను. వెళ్ళి నేను మా లాయర్ గారు కూడా వెళ్ళి కౌన్సిల్ చైర్మన్ గారిని కలిసాం, సెక్రటరీ జనరల్ గారు అందరూ, కమిటీ అందరూ ఉన్నారు. అలాగే విక్రాంత్ గారు కూడా అక్కడే ఉన్నారు. వాళ్ళు ఏదైతే అలిగేషన్స్ చేశారో అన్నీ కూడా మాకు అఫీషియల్గా పంపిస్తానని చెప్పారు. ఆ సీడీ రూపంలోని తర్వాత కొన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి, వాటికి రిప్లై ఇవ్వాలని చెప్పడం జరిగింది. నిన్నే నాకు వాట్సాప్లో వచ్చి ఇంకా అఫీషియల్గా కాపీ అయితే నాకైతే రాలేదు. అవి బై పోస్ట్ వస్తాయి, కాకపోతే వాట్సాప్లో నాకైతే అన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ పంపించడం జరిగింది. అలాగే వాళ్ళు కొన్ని మేము అనుకోవడం, వాళ్ళు ఆ రోజు చెప్పిన మాటలు బట్టి గడిచిన కొన్ని రోజులుగా ఏదైతే నాకు మళ్ళీ నేను తిరిగి ఎమ్మెల్సీ అయ్యానో, అయిన తర్వాత జరిగిన సంఘటనలు ఏదైనా ఒకటి రెండు ఇష్యూస్ ఏదైనా వాళ్ళు ఎత్తి చూపించి మళ్ళీ కావాలని అనర్హత పెట్టేశారని ఆ రోజు ప్రజలు నమ్మారు, అందరూ నమ్మారు, కోర్టు నమ్మింది. మళ్ళీ ఒక ఇది నేను అనుకుంటా ఉన్నాను, మరి ఎందుకు నా మీదే ఎందుకు అటువంటి చర్య తీసుకోవడానికి సిద్ధపడతా ఉన్నారు. నేను కూడా మన పేపర్లో చూశాను, ఈనాడులో ఈ ఈనాడుకి వచ్చినట్టుంది. మరి రిజైన్ చేసిన వాళ్ళు కానీ కండువాలు వేసుకొని తిరిగిన వాళ్ళు కానీ వాళ్ళు ఎవరిని ఏమనుకుండా ఈయన మీద ఎందుకు కక్ష సాధింపు చర్య కింద పాల్పడుతున్నారు అన్నది ఒక పేపర్లో అయితే నేను చూశాను. అది మేము మాట్లాడిన విషయాలన్నీ కాదు, అది ఆ పేపర్లో వచ్చిన విషయాలు చెప్తా ఉన్నాను.
మరి రేపు మళ్ళీ మాకు పదిహేడో తారీఖు కల్లా మాకు ఏదైనా సమాధానం ఇమ్మని చెప్పడం జరిగింది. అసలు వాళ్ళు ఏమన్నా ఇచ్చారన్నది మరి నిన్నే నాకు వాట్సాప్లో వచ్చింది, చూశాను. వాటిలన్నిటికీ సమాధానం చెప్పాలి అనుకుంటే నేను కూడా కొన్ని రికార్డ్స్ ఏదైతే అఫీషియల్గా సచివాలయం నుంచి కౌన్సిల్ నుంచి నేను కూడా కొన్ని రికార్డ్స్ తీసుకొని తీసుకోవాలి. దానికి కూడా రేపు పదిహేడో తారీఖున వెళ్ళి దానికి సమాధానం చెప్తాం. అలాగే వాటికి సంబంధించి ఉన్న విషయాలు అన్నిటి మీద సమాధానం చెప్పడానికి మేమైతే ప్రిపేర్డ్గా ఉన్నాం. అలాగే కౌన్సిల్ని మళ్ళీ కూడా మేము కోరతాం. ఎందుకంటే గతంలో నన్ను అన్యాయంగా నా మీద తప్పుడు ఆరోపణలు చేసి పార్టీకి వ్యతిరేకంగా చేసేవాడిని. ఎందుకంటే మీరు చూస్తే సంవత్సరం గడిచిపోయింది నన్ను అయితే ముందు ఫస్ట్ డిస్క్వాలిఫై చేసి ఏ రోజు ఈ రోజుకి వచ్చి వైసీపీ పార్టీని కానీ మా నాయకుని కానీ మా జగన్మోహన్ రెడ్డి గారిని కానీ లేకపోతే మా జిల్లా పెద్దలను కానీ ఎవరిని కూడా నేను ఆ పల్లెత్తి ఒక మాట కూడా మాట్లాడింది ఎక్కడా కూడా లేదు. ఈ రోజుకి మీరు చూస్తే ప్రతి జనరల్ బాడీ మీటింగ్లకు వెళ్ళి మరి ఎవరైతే సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీ, జడ్పీటీసీలు ఉన్నారో వాళ్ళ గౌరవం కాపాడాలని నేను మాట్లాడి ఎమ్మెల్సీని నేను మిగిలిన చోట ఎక్కడ మాట్లాడుతున్నారో లేదో నాకు తెలియదు కానీ మరి నేను ఆ విధంగా నేను మాట్లాడుతున్నానంటే ఇక్కడ ఉన్న ఎంపీపీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, ఎంపీటీసీలు ఏ పార్టీ వాళ్ళు ఉన్నారండి? వైసీపీ వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి గౌరవం ఇవ్వాలని నేను డైరెక్ట్గా మాట్లాడుతా ఉన్న విషయాలు మరి పేపర్లో కూడా అన్నట్లు కూడా రావడం జరిగింది. నేను ఎక్కడైనా పార్టీని కానీ విభేదించానా? ఎక్కడైనా ఎవరినైనా ఒక మాట అన్నానా? ఇంకా మా జిల్లా అధ్యక్షుల వారిని కూడా అడిగాను, సార్ నాకైతే పార్టీ సమావేశాలు కాబట్టి నాకు ఇంటిమేషన్ ఉండట్లేదు, నాకు ఇంటిమేట్ చేయండి నేను వస్తానని. పార్టీని కానీ విభేదించానా? ఎక్కడైనా ఎవరినైనా ఒక మాట అన్నానా? ఇంకా మా జిల్లా అధ్యక్షుల వారిని కూడా అడిగాను, సార్ నాకైతే పార్టీ సమావేశాలు కాబట్టి నాకు ఇంటిమేషన్ ఉండట్లేదు, నాకు ఇంటిమేట్ చేయండి నేను వస్తానని. అయితే మాట్లాడదాం, కొద్దిగా పెద్దల నిర్ణయం బట్టి ఉంటుందని జిల్లా అధ్యక్షుల వారు కూడా చెప్పడం కూడా జరిగింది. మరి పార్టీ దృష్టికి కూడా తీసుకెళ్లాల్సిన అవసరం కూడా నా మీద పార్టీ దృష్టికి కూడా, ఎందుకంటే నేను ఏ పార్టీకి వెళ్ళలేదు. ఆ రోజు నన్ను డిస్క్వాలిఫై చేసినప్పటి నుంచి తర్వాత జరిగిన ఇంటర్వ్యూలో కూడా ప్రతి ఇంటర్వ్యూలో నేను చెప్పాను, నేను వైసీపీ పార్టీలో ఉన్నాను. కొన్ని కారణాల వల్ల నా నాతో ఉన్నవాళ్ళు లేకపోతే నా భార్య అటుపక్క పార్టీ మారినా కానీ నేను ఈ పార్టీలో ఉన్నాను. నేను ఓపెన్గా చెప్పాను. ఓపెన్గా ఈ రోజు దాకా కూడా మరి అందరూ కూడా నన్ను వైసీపీ ఎమ్మెల్సీగా నన్ను అయితే ఇక్కడ పరిగణలో తీసుకుంటూ ఉన్నారు. కూటమి ప్రభుత్వంతో ఏ రోజు మాకు ఎటువంటి సంబంధం లేకుండా ప్రతి కార్యక్రమానికి కూడా మరి నేనైతే ప్రభుత్వ కార్యక్రమాలకి అఫీషియల్గా వెళ్ళడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా వెళ్తాను, ఎందుకంటే ప్రజలు నాకు అవకాశం ఇచ్చారు. లోకల్ బాడీస్ ఎమ్మెల్సీగా నాకు అవకాశం ఇచ్చారు. ఈ సమస్యల పట్ల ప్రతి చోట అవకాశం ఉన్న దగ్గర నేను మాట్లాడాల్సిన అవసరం, బాధ్యత నా మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా నేను వెళ్ళి మాట్లాడుతూ ఉన్నాను, మాట్లాడతాను కూడా. అలాగని మా పార్టీని కానీ, వైసీపీ పార్టీని కానీ, వైసీపీ నాయకులను కానీ, మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఎక్కడ కూడా నేను ఈ రోజుకి వచ్చి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఎందుకంటే నాకు ఆరు నెలలు సస్పెన్షన్లో నన్ను పెట్టినప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల జరుగుతాయి. కుటుంబంలో ఉంటే చిన్న చిన్న ఇష్యూస్ జరుగుతూ ఉంటాయి. వాటిల్ని మనం పెద్ద చేసుకుని ఎన్ని ఆలోచనలు అయితే మేము లేం. ఖచ్చితంగా నేనైతే ప్రస్తుతానికి ఇప్పుడు వైసీపీ పార్టీలో ఉన్నాను, భవిష్యత్తులో కూడా వైసీపీ పార్టీతోటే నేను కొనసాగుతాను. ఇటువంటి అన్ని చిన్న చిన్న జరుగుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. ఈ పా పదవులు శాశ్వతం కాదు, పదవుల కోసం ఈ రోజు కూడా రాజకీయాలు చేయలేదని నేను చెప్తా ఉన్నాను. పదవుల కోసం నేనేం మాట్లాడిన మాటలు కాదు, ఇది వాస్తవం జరుగుతున్న విషయాలు. నేను మీరు ఈరోజు అడగడం చాలా సంతోషం. మరి మీ మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. నోటీసులు అయితే కొత్తగా కొన్ని ఇష్యూస్ మీద వాళ్ళు రైజ్ చేస్తూ ఉన్నారు, విక్రాంత్ గారు రైజ్ చేస్తూ ఉన్నారు. మరి వాటికి ఆ నోటీస్కి మీరు సమాధానం ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి మీరు వచ్చి అవి స్వీకరించవలసిందిగా కోరుతున్నామని మా గౌరవ చైర్మన్ గారు మోషేన్ రాజు గారు మరి అడగడం, పిలవడం జరిగింది. నేను వెళ్ళడం జరిగింది. మళ్ళీ అదంతా కూడా మాకు డేటా పంపించారు. రేపు పదిహేడో తారీఖున మళ్ళీ రమ్మన్నారు, ఖచ్చితంగా వెళ్తాం. అలాగే మేము కూడా కొంత రికార్డ్స్, ఆ రికార్డు బట్టి మాకు అర్థమైంది ఏంటంటే హౌస్లో జరిగిన కొన్ని ఎవిడెన్స్ లాంటి అటువంటి ఏ చూపించడం జరిగింది. ఎందుకంటే వాకౌట్ చేసినప్పుడు మీరు ఎందుకు వాకౌట్ చేయలేదు ఇటువంటి కొన్ని చెప్పారు ఉన్నాయి. కాకపోతే నా వరకు అయితే పార్టీ నుంచి కానీ ఎక్కడి నుంచి కానీ మీ వాకౌట్ చేసినప్పుడు నువ్వు బయటకు రావాలని కానీ, లేకపోతే అఫీషియల్గా నోటీస్ కానీ, లేకపోతే ఒక విప్ కానీ ఏది జారీ చేసింది అయితే అక్కడ కూడా లేదు. మరి హౌస్లోని మరి అవన్నీ రూల్స్ ఎలా ఉంటాయో నాకైతే తెలీదు. మరి ప్రతిరోజు కూడా నేను వెళ్ళినప్పుడు నేను వైసీపీ ఎల్పీ ఆఫీస్కి వెళ్ళేవాడిని, మా ఎల్ఓపి గారు ఆఫీస్కి వెళ్ళేవాడిని, మా వైసీపీ ఎమ్మెల్సీలతో కలిసి కూర్చునేవాడిని, వాళ్ళతో కలిసి అసెంబ్లీ సెషన్స్లో నేను కలిసి ఉన్న రోజులు ఉన్న వాళ్ళతో కలిపే తిరిగాను, వాళ్ళతో కలిపే భోజనం చేసాం, వాళ్ళతో కలిపి వెళ్ళాం, వాళ్ళతో కలిపి వచ్చినాయి అన్నీ కూడా ఉన్నాయి. నేను ఎవరు ప్రతిపక్షాలతో ఎక్కడ కూడా తిరిగింది ఎక్కడా లేదు. ఎందుకంటే ఈరోజు నన్ను ఎంతో గౌరవించి అభిమానించి జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఎమ్మెల్సీ బాధ్యత నాకు ఇచ్చారు. అది ఎప్పుడు కూడా నా గుండెల్లోనే ఉంది. ఖచ్చితంగా నాకు ఆయన మీద అభిమానం ఉంది, ఆయన మీద గౌరవం ఉంది. అది ఎప్పుడూ ఉంటుంది, అది ఎప్పుడూ చెరిగిపోతుంది.